హాయ్ అండి, ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి మెంతాకు ఫ్రై. ఈ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు, దీని తయారీ విధానం ఒకసారి చూసేద్దాం. ముందుగా మెంతాకుని ఒక కట్ట తీసుకొని దీన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒకటికి రెండు సార్లు ఇలా నీట్గా క్లీన్గా ఇట్లా పొడిగా ఉండేటట్లు చూసుకోవాలి ఫ్రెష్గా. తర్వాత పచ్చిమిర్చి 3, తెల్లగడ్డలు కొద్దిగా కచ్చపచ్చగా దంచి పెట్టుకోవాలి. తర్వాత పల్లీలు దోరగా వేయించుకొని పొట్టు తీసి పక్కన పెట్టాలి. తర్వాత దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి సాల్ట్. ఇప్పుడు దీని తయారీ విధానం ఏందో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన కళాయి పెట్టి వెలిగించుకొని అందులో ఒక గంటె ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేడయ్యాక దంచి పెట్టుకున్నటువంటి తెల్లగడ్డ, పచ్చిమిర్చి పేస్ట్ వేసేద్దాం. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకొని ఇలా ఫ్రై చేసుకున్నాక కొద్దిగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు దీన్ని వేయించుకోవాలి. ఇలా వేయించి పెట్టుకున్నాక మంటని సిమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ మెంతాకు వేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం కలపాలి. ఇలా మొత్తం కలిపి ఇలా పెట్టుకున్నాక కొద్దిగా తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి కలపాలి.
ఇలా మీడియంలో పెట్టుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచుకోవాలి. ఈలోగా వేయించి పెట్టుకున్నటువంటి పల్లీల్ని మిక్సీకి వేసుకుందాం. చూడండి, ఇలా కచ్చపచ్చగా పొడి ఇలా మిక్సీ చేసి పెట్టుకున్నాం. చూసారా వాటర్ అనేది ఎలా బయటకు వస్తుందో. ఇలా ఈ వాటర్ అంతా ఇంకిపోయి పూర్తిగా ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి. పూర్తిగా ఆయిల్ పైకి వచ్చే వరకు ఇలాగే ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందాం. చూసారా ఆయిల్ అనేది పైకి ఎలా కనపడుతుందో చూడండి. ఇలా నీట్గా ఆయిల్ అనేది పైకి కానొస్తూ ఉంది. ఇది చపాతీలకు అయితే ఎక్కువ భలే టేస్ట్గా ఉంటుంది. ఎక్కువ మహారాష్ట్రలో ఇది చపాతీలోకి తీసుకుంటారు. అలాగే ఈ మధ్య ఎక్కువ హెల్త్ ఇష్యూస్ వల్ల వీడియోస్ చేయలేకపోయాను. హెల్త్ కండిషన్ అనేది కొద్దిగా బాగాలేదు. ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో పల్లీల పొడి వేసేద్దాం. ఓకే అండి, మెంతాకు ఫ్రై అయితే తయారైపోయింది. చూసారా, పూర్తిగా ఇలా డ్రై అయిపోయి నీట్గా కుక్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.